బరిలో ఉన్నటువంటి ప్రధాన పార్టీలందరూ కూడా నేను సూచిస్తున్నా, మీరు గోపార్కులు నిర్మిస్తామని చెప్పేసి హామీలు ఇవ్వడం కాదు, మేనిఫెస్టోలో పెట్టండి. మీ అభ్యర్థులను గెలిపించుకున్నటువంటి కార్యక్రమంలో గోమాత రోలు కూడా ఉండాల్సిన అవసరం ఉన్నది. గోమాత లేకపోతే మనకు ఎవరికి కూడా జీవితం లేదు. రాబోయే రోజుల్లో అత్యంత దారుణమైన పరిస్థితులు కూడా రాబోతున్నాయి. వీటిని అధిగమించాలంటే మన మధ్యలో గోవు బ్రతికి ఉండాలి. ఈరోజు కరోనా చేపట్టి చాలామంది తెలంగాణలో గ్రేటర్ హైదరాబాద్లో చనిపోయినటువంటి పరిస్థితి. దీన్ని అధిగమించాలంటే మన మధ్యలో గోవు జీవించి ఉండాలి. ఆవు మన మధ్యలో ఉన్నట్టయితే ఈరోజు మనం అందరం ఆరోగ్యంగా ఉంటాం. మా యుగ తులసి ప్రధాన లక్ష్యం అందరికీ ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ప్రతి ఇంటిలో తులసి మాత ఉండాలి, ప్రతి ఇంటిలో ఒక గోమాత ఉండాలి అన్నటువంటి ఒక నినాదం తీసుకున్నాం. ప్రతి ఇంటిలో గోమాత పెట్టడం కష్టం కాబట్టి గ్రేటర్ హైదరాబాద్లో ఉన్నటువంటి పార్కులలో గోశాలలుగా మార్చండి, మంచి అభివృద్ధి జరుగుతుంది. కులాలకి మతాలకు అతీతంగా గోవును చూడాల్సిన అవసరం ఉన్నది. ఎవరు పొదబట్టుకున్నా కూడా పాలు ఇచ్చేది గోమాత. మీరు దాని కుల మతం చూడనటువంటి పరిస్థితిలో ఈరోజు గోవు మనందరినీ కూడా ఆదుకుంటున్నటువంటి పరిస్థితిలో గోవు అత్యంత దారుణమైన పరిస్థితిలో ఉంది. కాబట్టి కరోనా టైంలో గోశాలలకి పశుగ్రాసం లేక ఎన్నో ఆవులు చనిపోయినటువంటి పరిస్థితి మన గ్రేటర్ హైదరాబాద్లో చూసాం. చాలామంది మాకు ఫోన్ చేసి అడుగుతుంటారు, మా గోశాలకి పశుగ్రాసం ఇవ్వండి అని చెప్పేసి. ఈరోజు గోవులకి పశుగ్రాసం దొరకక చనిపోతున్న పరిస్థితి ఏర్పడ్డది. దయచేసి గోవుని ఒక చారిటీ కింద చూడకండి, ఒక ఎకనామికల్ యాక్టివిటీగా చూడండి. దాంతో వచ్చేటువంటి లాభాలు ఈ ప్రకృతికి మంచి జరుగుతుంది, మన అందరికి కూడా ఆరోగ్యంగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఏది ఏమైనప్పటికీ మేము ఒకటే లైన్ తీసుకున్నాం. ఆ లైన్ ఏంటంటే గోవు మా ఎజెండా, గోవే మా ఎజెండా, గోవే మా జెండా అనుకొని ముందుకు వెళ్తున్నాం. ఈ కార్యక్రమంలో ఎవరైతే పాలు పంచుకొని మాతో నడుస్తారో వారికి మా ఒక సంపూర్ణమైనటువంటి మద్దతు ఉంటుంది తప్ప ఇది రాజకీయాలకి పార్టీలకి అతీతంగా జరుగుతున్నటువంటి యుద్ధంలో గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటించేంత వరకు మేము తీసుకున్నటువంటి కార్యక్రమాలు ఆగవు. డిసెంబర్ 31వ తారీఖు వరకు తెలంగాణలో పుణ్యక్షేత్రాలన్నీ తిరిగిన తర్వాత జంతర్ మంతర్ వద్ద గో మహాధర్నాకి శ్రీకారం చుట్టాం. గో మహాధర్నాకి ఇక్కడి నుంచి ఒక స్పెషల్ ట్రైన్ వేసి అందరిని తీసుకువెళ్ళి అక్కడ ఒక ధర్నా కార్యక్రమం కూడా చేపట్టబోతున్నాం. నరేంద్ర మోడీ గారు చిన్న చిన్న ట్వీట్స్ ఎవరైనా పంపిస్తే ఎమ్మటే స్పందిస్తారు. మేము మరి ఇప్పటికే 2-3 ఉత్తరాలు రాశాం, 2-3 సార్లు ట్విట్టర్లో అయితే ఎవ్రీడే ట్వీట్ చేస్తున్నాం. మరి నరేంద్ర మోడీ గారు గోమాత మీద ఎందుకు దృష్టి పెట్టడం లేదు మాకైతే అర్థం కావట్లేదు. ఖచ్చితంగా హిందుత్వం అని చెప్పుకున్నటువంటి ఈ యొక్క ఏదైతే కేంద్రంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి పార్టీ.